నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రము వచ్చిన వేళ జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే అని మనము ఉత్సాహంగా జాతీయ జెండాను ఎగరవేసి మన బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటాము. అందుకని ఈరోజు శుభమైన రోజు. అందరికీ జనవరి ఇరవై ఆరో తారీఖు జెండా వందనము శుభాకాంక్షలు. ఈరోజు మనకు దేశాన్ని పవిత్రంగా మనకు సాధించుకున్న రోజు ఈరోజు పవిత్రమైన రోజు. ఎంతో శ్రమపడి ఎంతో ఉద్యమాలు సాధించి మన దేశాన్ని స్వతంత్ర దేశంగా మార్చుకున్న మన పూర్వీకుల నుంచి ఇప్పటిదాకా ఈ జాతీయ జెండాను ఎగరవేస్తూ మన జాతిని మనము మన మన బాధ్యతను మనం నిర్వర్తిస్తున్నాము. అలాగే రైతులు, జవాన్లు అంటే జవాన్లు అంటే బార్డర్లో దేశాన్ని కాపాడుతూ కంటికి రెప్పలా కంటికి కంటి మీద కునుకు లేకుండా సమయము వచ్చినప్పుడు భార్య పిల్లలు కుటుంబము అన్నీ వదులుకొని దేశాన్ని దేశం కోసము బార్డర్లో శ్రమపడుతూ దేశాన్ని కాపాడుతూ ఎంతో పవిత్రంగా సంపాదించుకున్న స్వతంత్ర దేశము మన భారతదేశము. ఈ దే దేశంలో మనము కండు కడుపు నిండా అన్నం తిని పిల్లా పాపలతో సుఖంగా ఉన్నాము అంటే ఆ బార్డర్లో ఉద్యోగం చేసేవాళ్ళు జవాన్లు, ఆర్మీ తరపు నుంచి మనకు ఎంతో మనల్ని కంటికి రెప్పలా కాపాడి మన దేశాన్ని, మన పవిత్రను కాపాడుతున్న జవాన్లకు శతకోటి వందనాలు. ఆనాటు ఆనాటి నుంచి ఈనాటి వరకు బార్డర్లో ఈ జవాన్లు, ఆర్మీ వాళ్ళు వాళ్ళ డ్యూటీ పరంగా వాళ్ళు డ్యూటీ నిర్వర్తిస్తూ దేశాన్ని కాపాడుతున్నారు. ఎటువంటి విపత్తు వచ్చినా కూడా తన కుటుంబాన్ని లెక్క చేయకుండా దేశం కోసము పాటుపడుతూ, దేశ పవిత్రత కోసము, దేశ బాధ్యత కోసము ఒక పౌరుడిగా ఆ ఆర్మీ పదవిని తీసుకొని, ఆ ఉద్యోగాన్ని తీసుకొని ఆ ఉద్యోగానికి న్యాయం కల్పించే న్యాయమూర్తులు మన ఆర్మీ జవాన్లు. ఎంత పెద్ద విపత్తు వచ్చినా, ఎంత పెద్ద యుద్ధాలు వచ్చినా కూడా వాళ్ళ కుటుంబం నుంచి ఎటువంటి బాధ లేకుండా వాళ్ళ కుటుంబానికి, ఈ దేశానికే దేశమే కుటుంబము అనుకొని, ప్రజలే తన మనుషులు అనుకొని దేశాన్ని కాపాడుతూ దేశ రక్షణకు పాటుపడుతున్న జవాన్లు ఇప్పటికీ కంటి మీద కునుకు లేకుండా డ్యూటీలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ దేశాన్ని రక్షిస్తున్నారు, దేశం దేశానికి కాపలా కాస్తున్నారు. అటువంటి జవాన్లకు ఎన్నిసార్లు మనం తల వంచి వందనాలు చేసినా తక్కువే. అలాగే రైతన్నలు రైతన్నలు పంట పండించకపోతే ప్రజలకు ఆహారం దొరకదు. ఆ జననీ జన్మభూమిక్ష అంటారు చూడండి, జననీ జన్మభూమిక్ష. ఆ జ ఆ రైతు లేకపోతే ఆ పొలాన్ని పండించే బా బాధితుడు ఎవ్వరూ ఉండరు. ఆ రైతన్న పొలం నుంచి పండిన ధాన్యము ఇంత జనాలకు ఆహార పదార్థాలుగా మనకు అందించిన రైతన్న, ఆ రైతన్న రైతే రాజ్యం అంటారు చూడండి. జై జవాన్ జై కిసాన్ అంటారు. వీళ్ళిద్దరికీ శతకోటి వందనాలు అన్నమాట. ఈ వీళ్ళిద్దరూ లేకపోతే మన దేశమే లేదు.
బార్డర్లో ఆ జవాన్లు, కడుపు నిండా అన్నం పెట్టే రైతన్నలు, వీళ్ళు ఇద్దరి పాటు వల్లనే దేశము ముందుకు పోతుంది. ఎన్నో సంపదలు వస్తూ ఉంటాయి, ఆదాయాలు వస్తూ ఉంటాయి, ప్రభుత్వానికి ఎన్నో వస్తుంటాయి. కానీ ఈ రెండు విపత్తులు లేకపోతే దేశానికి రక్షణనే ఉండదు. కాబట్టి ఈరోజు అందరూ స్వతంత్రంగా ఎవ్వరి కాలనీలో వాళ్ళు స్వతంత్ర జెండా, భారతీయ జెండాను ఎగరవేసి ఆ పతాక ఆ పతాక రెపరెపలాడుతూ ఉండాలని, ఎప్పుడూ దేశము ఎటువంటి బాధలు భరించకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మన దేశం రక్షణలో మన పౌరులు, మన జవాన్లు, మన రైతన్నలు అందరూ ఆనందంగా ఉండాలని ఈ పండుగ వేడుకను చేసుకుంటాము. ఎవరు స్వతంత్రంగా వాళ్ళు జెండాను ఎగరవేసే ఈ సమాజంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనే సామెత వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఇంటికి ఒక జవానుగా బార్డర్లో పనిచేస్తున్న ఈ జవాన్లందరూ తన కుటుంబ బాధ్యతలు అన్నీ వదులుకొని ఎంతో శ్రమపడి ఇష్టంగా దేశాన్ని కాపాడుతున్నారు, బార్డర్ని కాపాడుతున్నారు, మన దేశం పవిత్రతను కాపాడుతున్నారు. రైతు, ఈ జవాను ఇద్దరు కలిస్తేనే మన రాజ్య రాజ్యము, మన దేశము సు సుభిక్షంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందరికీ స్వతంత్ర దినోత్సవ రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.